ఇప్పుడు నీకు ఏంటంటే ఈ ఫ్లవరింగ్ అనేది బాగానే ఉన్నది, కొంచెం నీట్గా ఉన్నది. కాకపోతే ఎర్రనల్లి కూడా ఉంది కదా, ఇది ఓబెరో సులమను వించివిన్ అనేది కొట్టు. ఈ వించివిన్ కొట్టడం వల్ల నీకు ఏంటంటే ఈ పూత అనేది తొందరగా క్రాప్ రావడానికి ఉంటుంది, కాయ సైజు పెరుగుతుంది. ఈ చిన్న కాయ రాలిపోకుండా ఉంటుంది, కాయ సైజు పెరుగుతుంది. మీకు ఆల్రెడీ మీరు ఇంతకుముందు వించివిన్ వాడలేదా? కొట్టిలా ఒక రెండు మూడు సార్లు కొట్టిలా? మీ ఈ స్టేజ్ ఈ స్టేజ్ నుంచి వెళ్ళి మీరు వించివిన్ వాడితే దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది.
ఒకసారి కొట్టి
ఎందుకంటే కాయ సైజు పెరుగుతుంది, చిన్న కాయ అనేది రాలిపోకుండా ఉంటుంది, తొందరగా పెరుగుతుంది అన్నట్టు. ఈ పూత అనేది తొందరగా కాయ రావడానికి, మొగ్గ రావడానికి తొందర అవకాశం ఉంటుంది. మీరు దగ్గర దగ్గర ఒక రెండు సార్లు స్ప్రే చేసింది అనుకో, ఈ వించివిన్ అనే మందు దేంటైనా కలిపి కొట్టుకోవచ్చు. ఒక కాపర్ ఏ మందులైనా కలపచ్చు, ఒక కాపర్ సల్ఫర్ ఉన్న దాంట్లో తప్ప ప్రతి మందులో మీరు కలిపి కొట్టండి.
ఏ మందులైనా కలుపుకోవాలి.
కొడితే మీకు ఏంటంటే తొందరగా మీకు క్రాప్ రావడానికి, మంచి దిగుబడి రావడానికి, ప్లస్ అన్ని రకాలుగా రోగాన్ని కూడా తట్టుకోవడానికి ఉంటుంది అన్నట్టు. దీంట్లో ఏంటంటే కాపర్ సల్ఫర్ అనేది కలవది. దీంట్లో ఇప్పుడు జింక్ ఉంటుంది, మన ఇది బోరాన్ ఉంటుంది, మ్యాగ్నీషియం ఉంటుంది, అన్ని రకాల ఉంటాయి అన్నట్టు. విటమిన్ బి, సి ఇవన్నీ ఉంటాయి. అన్ని రకాల మందులు ఇలా కలిసి ఉంటాయి కాబట్టి ఇక్కడ మీ వెనకాల కూడా ఇక్కడ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇది చూసుకొని అయినా మీరు కొట్టచ్చు. ప్రతి దాంట్లో కొట్టండి. రెండు స్ప్రేలు దగ్గర దగ్గర వేసిందంటే మీకు ఈ మిర్చి అనేది ఇంకా ఈ స్టేజ్ నుంచి వెళ్ళి ఈ స్టేజ్ వరకు పెరుగుతుంది. ఈ స్టేజ్కి పెరిగి తర్వాత ఏమైనా కొమ్మలు బాగా వచ్చి క్రాప్ కూడా మంచిగా వస్తుంది అన్న మీకు.
అదే
ఇది వా మీరు వాడుకోవడానికి మంచిది ఇది. మీకు మా నెంబర్ ఇస్తా, మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఇంతకుముందు అయితే మీరు వించివిన్ వాడేలు కదా, అప్పుడు బాగానే వాడేలు కాబట్టి మంచిగా ఉన్నది. ఈసారి కూడా వాడండి, వించివిన్ వాడండి, కొంచెం మంచి దిగుబడి తీసుకోండి మీరు. మీ పేరేం పేరన్నా?
బీరయ్య.
బీరయ్య. ఊరు?
రేపాక.
రేపాక, ఇక్కడనే కదా. ఏ ఏ డిస్టిక్? మా భూపాలపల్లి డిస్టిక్ వస్తుందా?
డిస్టిక్ అదే
భూపాలపల్లి డిస్టికా. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
nine six seven double six three five seven eight five.
Nine six seven double six three five seven eight five. మీ అన్న ఇప్పటివరకు వించిపోయిన ఒక టూ టైమ్స్ వాడిండు, మంచిగా వచ్చింది. చిల్లి మిర్చి అనేది మంచిగా వచ్చింది. ఇది దిగుబడి రావడానికి ప్లస్ చెట్టు సైజు పెరుగుతుంది, క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది, ఫ్లవరింగ్ అనేది రాలిపోకుండా తొందరగా క్రాప్ రావడానికి, మొగ్గ అనేది తొందరగా కాయగా రావడానికి మంచిగా పనిచేస్తుందని అన్న రైతులకు చెప్పడం జరిగింది. అందరూ ఈ వించివిన్ అనే మందు వాడుకోవాలని చెప్తుంది.